Welcome to P R T V. Pollution తోనూ షుగర్ వ్యాధి శాస్త్రవేత్తలు ఏం తేల్చారంటే టైప్ టూ మధుమేహం బారిన పడే అవకాశం ఇరవై శాతం కంటే ఎక్కువ. గాలిలో చేరే పిఎం టూ పాయింట్ ఫైవ్ కలుషితాలకు గురి కావడమే కారణం. ప్రఖ్యాత లాన్సెట్ మెడికల్ జర్నల్ అధ్యయనంలో వెల్లడి. మారిన యొక్క జీవన శైలి, శారీరక కష్టం లేకపోవటం, జంక్ ఫుడ్, అధిక కొవ్వు పదార్థాలు తినడం వంటివి డయాబెటీస్ కు కారణమవుతున్నాయని తెలిసిందే. కానీ వాటితో పాటు వాతావరణంలోని కాలుష్యం కూడా షుగర్ వ్యాధి రావడానికి కారణమవుతోందని పరిశోధకులు తాజాగా తెలిపారు. గాలిలో చేరే particulate matter P M two point five కలుషిత కణాలకు ఎక్కువ కాలం లోనవటం ఈ సమస్యకు దారితీస్తోందని గుర్తించారు. దీనికి సంబంధించి ప్రఖ్యాత మెడికల్ జర్నల్ లాన్సెట్ నిర్వహించిన అధ్యయనంలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. ఏమిటి పిఎం టూ పాయింట్ ఫైవ్ కలుషితాలు? మన వెంట్రుక మందం కన్నా ముప్పై రెట్లు చిన్నగా ఉండే కలుషిత పదార్థాలే పిఎం టూ పాయింట్ ఫైవ్ కలుషితాలు. వాహనాల నుండి వెలువడే పొగ, చెత్త చెదారాన్ని తగలబెట్టడం వల్ల, పరిశ్రమల నుండి వచ్చే పొగ, ధూళి వంటి వాటిలో పలు రకాల విషవాయువులతో పాటు పిఎం టూ పాయింట్ ఫైవ్ కలుషితాలు ఉంటాయి.